మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో చర్లపాలెం గ్రామంలో హనుమన్ల ప్రేమలత రెడ్డి ఇక్కడ మనకు వడదెబ్బకు, కళ్ళాల వడదెబ్బకు చనిపోవడం జరిగింది. మా బీఆర్ఎస్ మండల పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ అందరూ పరామర్శించేసి వాళ్ళకు మన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆదేశాల మేరకు మా పార్టీ నుంచి సాయం చేయడానికి మీ ఇక్కడ రావడం జరిగింది, పరామర్శించడం జరిగింది. వాళ్లకు పరామర్శించిన తర్వాత ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇక్కడ మాకు ఈ అవకాశం కల్పించిన ఈ విలేజ్ వాళ్ళు కానీ ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ కానీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది.
దురదృష్టవశాత్తు హనుమాన్ల ప్రేమలత రెడ్డి గారు మరణించారు. ఎండాకాలం వడగాల్పులు ఎక్కువ ఉన్నాయి. రైతు ధాన్యాన్ని ఆరబెట్టుకోవటం, ఎండబెట్టుకోవటం అనేది తప్పని పరిస్థితి అయింది. సకాలంలో ఈ కొనుగోలు జరిగితే ఆడ ఉండకుండా తన ఇంట్లో ఉంటే ఆమె బతికే అవకాశం ఉండే. అనుకోని సంఘటనలు చేయటం అంటే ఇలా ప్రభుత్వం రైతులకు ఎన్నో వసతులు కల్పించాలని కేసీఆర్ చేసిండు. ఈ ప్రభుత్వం ఇంకా ఎక్కువ కల్పించాలంటే కనీసం వడ్లు కొనుగోలు కేంద్రంలో కొనేటోడు చక్కగా టైం లేక, కనీస ఏర్పాట్లు టెంట్ వాటర్ ఇచ్చేది చేయక, ఒక ప్రాణం ఏదైతే రైతు ఎప్పుడు చనిపోదు, రైతు నిడ్డుగా బతకాలి. రైతు చనిపోతే వ్యవసాయం కూడబడితే లక్షల కోట్లు సంపాదించిన తినేది ఆహారం రైతు పండించే ధాన్యమే. ఆ రైతులను బతికించాలి, రైతులను పైకి తీసుకురావాలన్న సదుద్దేశం కేసీఆర్ ఉంటే ఈ ప్రభుత్వం అనాలోచితమైన చర్యలతోని ప్రేమలత రెడ్డి గారు చనిపోవడం జరిగింది. సరే, ప్రేమలత రెడ్డి గారికి ప్రభుత్వ పరంగా 20 లక్షలు ఇవ్వాలని మనం దయాన గారు డిమాండ్ చేసిండ్రు. ఇవ్వాలి, అది కూడా వడగాల్పు చచ్చిపోయినప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవాళ వారిని సరే ఆ కుటుంబానికి ఎంతో అంత పరామర్శ చేసి ఇంత చేదోడు ఆర్థిక సాయం తీస్తామంటే శ్రీనివాసరెడ్డి గారు రాయపర్తిలో వారి ఆర్గనైజేషన్ కింద మరి ఇక్కడికి వచ్చే వారి కింద సహాయం అందజేద్దామని అని అంటే వారు వచ్చి ఇవాళ అందించడం, శ్రీనివాసరెడ్డి గారు ఆ సాయాన్ని అందించడం మాకు అందరికీ సంతోషం అనిపించింది.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా
దాని ఆదేశం ప్రకారం ఏదైనా మనం ఏం చేసినా రైతుల మరణాన్ని మనం తీర్చలేము. కాకపోతే వారికి మన సానుభూతి ప్రకటిస్తుంది తప్ప వారి కుటుంబానికి న్యాయం చేసే పరిస్థితి మనకు ఉండదు. ఇలాంటి పరిస్థితులు ఎక్కడ కలవద్దని భావిస్తున్నాం.
చెర్లపాలెం అనే గ్రామం రైతులు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో గత వారం రోజుల క్రిందట హనుమాన్ల ప్రేమలత గారు మరి వరి ధాన్యం ఎండబోసిన తర్వాత అమ్ముకోవడానికి ఇన్ టైంలో పరపతి సహకార సంఘం వాళ్ళు కొనుగోలు సెంటర్ ఏర్పాటు చేయక, ధాన్యం ఎండబెట్టుకొని అమ్మడానికి సరైనటువంటి సమయం లేక తాను అదే వరి ధాన్యం మీదనే ఆమె చివరి శ్వాస విడవటం జరిగింది. చాలా దురదృష్టకరం. దాన్ని స్పందించినటువంటి స్థానిక మాజీ మంత్రి, బీఆర్ఎస్ నేత గౌరవనీయులు ఎర్రబెల్లి దయాకర్రావు వితిన్ 45 నిమిషాల్లో సంఘటన స్థలానికి చేరుకోవటం జరిగింది. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ విలేజ్ ఎమ్మెల్యే గారి అత్తగారు ఊరు, ఎమ్మెల్యే గారు రాలేదు ఇప్పటి వరకు, ఎమ్మెల్యే గారు అత్తగారు అయితే వచ్చిపోయారు. సో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషను నిజంగానే రైతులకు లాభం చేయాల్సినటువంటి కేసీఆర్ను ఓడగొట్టారు, రైతులకు అన్యాయం చేస్తున్న రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నారు.